ఏం
ఇంకోటి అన్న
చూస్తున్నా.
చాలా రెండు.
రెండు చాలితే చూడు అది మరి.
ఆహా, ఇవి ఉల్లిగడ్డలు
ఉల్లిగడ్డలు రెండు చాలు.
ఒకటి అడిగా, ఇది అడిగిస్తావా?
ఏది ఇంకోటి చెప్తాను.
ఇది కాదు. నీళ్ళు నీళ్ళు మట్టు దులుపు, నీళ్ళు అటు అటు దులుపు, మట్టుకు ఇటు అది ఏమంటే
రెండు ఆమ్లెట్లు అయితే రెండు అయితే కదా, రెండు ఎగ్లకు ఒకటే అయిద్దా?
పెద్దగా వేస్తే ఒకటి,
సరే, ఎట్లయితే అట్లే కానీ
చిన్నగా వేస్తే రెండు అవుతాయి. జై జై
ఫాస్ట్ ఫాస్ట్ కానీ, ఫాస్ట్ ఫాస్ట్ కానీ.
చూద్దానని.
చిన్నోడా.
ఇగో జై చూద్దు రండి. డబల్ డబల్ ఎగ్ వస్తుంది. చూద్దాం, కొడతాన్నా కొడతాన్నా, చూద్దాం దా, ఇది ఎలా వస్తుందో.
డబల్ ఎగ్ డబల్ ఎగ్ అన్నావు కదా.
కొట్టనా?
కలుపుతా.
కలుపుదువా? ఇటు జరుగు గట్టు.
అన్న కొడతానే.
తొందరగా రా, తొందరగా రా, నడు నడు నడు,
ఇంకోటి ఇంకోటి కొట్టు.
బ్లాస్ట్ అయిపోతుంది నడు మరి.
ఇదేదో వెరైటీ ఎగ్ అన్నారు. దీన్ని ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం మరి. దీన్ని పగల కొడితే కానీ తెలియదు.
Double egg,
double ఎగ్గా?
Double egg వచ్చింది.
ఇది కూడా డబల్ ఎగ్. ఇది
ఇది సింగిల్ వచ్చేసింది.
సింగిల్ వచ్చింది.
ఫస్ట్దేమో డబల్ ఎగ్ వచ్చింది, అంటే డబల్ ఎల్లో. సింగిల్ అన్నీ ఉంటున్నాయి అన్నట్టు. ఎల్లో అన్నకి ఇచ్చేసేయ్య కాసేపు.
కోసేపు అన్న అన్న అన్న
ఇప్పుడే పక్కన
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ
ఇచ్చేసేయి.
కలుపుతాను.
సరే
కలుపు అన్న, కలుపు.
అన్న కలుపుతాను, నువ్వు కలుపుతాను, కాసేపు కలిపి నువ్వు. ఇప్పుడు అన్న నెక్స్ట్ మళ్ళీ నువ్వే నువ్వే నువ్వే.
బాగా
ఏ లేదు చూడు,
ఇప్పుడే తీసుకున్నాడు కదా డాడీ.
అంత పోయకండి దానికి. నీకే. మరి ఆమ్లెట్ కూడా మీరే వేస్తారా? నేను వేయాలా? నువ్వు వేస్తావా? నీకు అసలు స్టవ్ అందుతుందా?
ఇదిగో ఆమ్లెట్ దీంట్లోనేనా?
కాదు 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 కాదు, అందులో వెయ్య.
అలా
అలానే ఆమ్లెట్ కూడా అలా మంచిగా వస్తుంది. అందరు అందులోనే వేస్తారు.
నేను ఒకసారి ఓకే. పెద్ద ఉల్లిగడ్డ వచ్చింది.
ఇచ్చే మా అమ్మకి ఇచ్చే, ఇంకేంది.
ఒకసారి అవి ఉల్లిగడ్డలు కట్ కాలేదు.
అది బాగా మంచిగా కలపాలి. అల్లము, ఉప్పు, కారం అన్నీ మంచిగా కలవాలి. మిక్స్ అయితే మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి.
నువ్వు హిందీలో హార్డ్ వర్క్ రాయలే కదరా? నేను రాసుకున్నా, మేడం చెప్పింది.
ఎగ్ ఆమ్లెట్ అయితే వావ్ సూపర్ అయితే వచ్చేసింది. అవి కప్పెట్టేస్తున్నా కదా ఇప్పుడే.
పొంగుతుంది, మంచిగా వస్తుంది, పొంగుతుంది.
అయ్యో చూడకుండా అయిపోయింది కదా.
ఏ అది నూనె ఉంది, నూనె.
నూనె బోర్ల పోసి కూడా ఆడి. అమ్మాయ ఫస్ట్ వన్
ఓకే ఓకే, కాలుతుంది.
అటు పెట్టు, అక్కడ పెట్టు, ఆడబెట్టు. Next second one. ఇలాంటి ఆర్డర్స్ అన్నీ మా చిన్న బాబు నుంచి స్టార్ట్ అవుతాయండి. ఎందుకంటే ఒకసారి ఆర్డర్ వేస్తే వెనక్కి తీసుకోవడం ఉండదు. సో దానికోసానికైతే వాళ్ళ ఆమ్లెట్ వేయమ్మా ఆమ్లెట్ వేయమ్మా అని చెప్తే ఆమ్లెట్ వేయక తప్పట్లేదు, అనుకోకుండా ఆమ్లెట్ వేయాల్సి వస్తుంది. సో సపరేట్ సపరేట్ అయితే రెండు ఆమ్లెట్లు అయితే వేయాల్సి వస్తుంది. నైట్ టైం అయితే ఇదే అన్నమాట.
కాలుతుంది నాన్న, పట్టుకోకు, కాలుతుంది.
మరి ఏం చేస్తున్నావు అక్కడ? ఆహా వెలిగిపోతుంది ముఖం. ఏది చిన్న ముఖం చూపెట్టు. అరే గింత వెలిగిపోతుంది ఏంది?
అది చూడు.
వెలిగిపోయింది.
ఎందుకు ఆమ్లెట్ మారిపోతుంది, చూద్దాం.
పెట్టేసి వాళ్ళకి వేడన్నం పెట్టేసేయి.
ధన్యవాదాలు. చాలా
చాలు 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 చాలు.
ఓకే.
అమ్మయ్యా, కొంచెం పెట్టు సార్. ఓకే, ఈరోజు కూడా నైట్ టైం వీడియో అన్నమాట ఇదైతే.
నైట్ టైం తింటున్నాం.
మొన్న ఒకరోజు తీసినటువంటి నైట్ టైం వీడియో చాలా బాగా వచ్చింది. సో ఈరోజు కూడా నైట్ ఎట్లుంది డాడీ ఎగ్ ఆమ్లెట్?
ఈరోజు అనుకోకుండా ఆమ్లెట్ వేసినాం ఈరోజు అయితే నైట్ టైం.
ఓకే, అందరి మొహాలు ఒకసారి అడుగు చూడండి. Smile. Start. 1 2 3 start.
కూర.
అలాగే ఉంది.
అది తిను, మొత్తం ఎందుకుంటుంది, టేస్ట్ ఉంటుంది.
ఎక్కడుంది? ఎలా చేసాను అలా లేదుగా, నేను రౌండ్గా చేసిన.
ముక్కలు అయిపోయింది కదా, ముక్కలు అయిపోయింది,
ఇప్పుడు ఏమైంది?
ముక్కలు అయిపోయింది కదా.